పరమాత్మ చివరి సందేశం. ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజులలో ముగిసిపోయి కలియుగం రాబోతుండగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతారం పరిసమాప్తి జరిగిపోతుందని, యదుకుల నాశనము అయిపోతుందని, మీరు త్వరగా ద్వారకా నగరమును విడిచిపెట్టేయాలని చెప్పి చెప్తాడు ఉద్ధవుడితో. ఇతడు శ్రీకృష్ణ భగవానుని అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ అంతరంగిక విశేష భక్తుడు కూడా అతను. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాం, సంతోషంగా ఎప్పుడూ గడిపాం. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుంది అంటే నేను తట్టుకోలేకపోతున్నానంటాడు. నిన్ను విడిచి నేను ఉండలేను, కాబట్టి నాకు మనశ్శాంతిని వచ్చేటట్టుగా నిరంతరం నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యమని చెప్పి అడుగుతాడు మిత్రుడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలని ఉద్ధవుడితో చెప్తాడు. ఇది మనం అందరం కూడా తెలుసుకొని నిత్య జీవితంలో పాటించవలసినదిగా కనుక శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం ఇది. దీని తర్వాత ఇంకా కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఇది లోకాన్ని ఉద్ధరించటానికి ఉద్ధవుడిని అడ్డు పెట్టుకుని చెప్పిన విషయాలు. ఉద్ధవ, నేటికి ఏడవ రాత్రి కలియుగము ప్రవేశం జరుగుతోంది. ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణమును సముద్రం ముంచేస్తుంది. సముద్రం గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుషుల యందు రెండు లక్షణాలు బయటికి వస్తాయి. ఒకటి అపారమైన కోర్కెలు, రెండోది విపరీతమైన కోపం. ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నము కలియుగంలో చెయ్యరు. కోర్కెల చేత, అపారమైన కోపము చేత తమ ఆయుర్దాయాన్ని కూడా వాళ్ళు తగ్గించుకుంటారు. కోర్కెల చేతను తిరగటం వల్ల వాళ్ళకి వ్యాధులు కూడా వస్తాయి. ఈ వ్యాధుల వల్ల కూడా ఆయుర్దానము తగ్గిపోతుంది. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదము ప్రమాణం కాదసలు. కోట్ల జన్మల అదృష్టం చేత వచ్చిన వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో వాళ్ళు ఉండరు. ఇప్పుడు వాళ్ళు వేరే మార్గంలోకి వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు జనులు. రాజయోగం చేయటం మర్చిపోతారు అసలు. తద్వారా బ్రహ్మయోగం అనే క్రియయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉందనేదే వాళ్ళు ప్రయత్నం కూడా చెయ్యరు. రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాలను విడిచిపెట్టే ప్రయత్నాలు ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదంటూ పూజలు ఏమి ఉంటాయో వాటి యందు ఇష్టమే చూపించరు. వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధి ఏమీ ఉండదు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుపోతారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. అప్పుడు ఎవరికి పాండిత్యము బట్టి, యోగ్యతను బట్టి గౌరవము ఉండదు అసలు. ఎవరికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడప్పుడు. భగవంతుని పాదములను గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఎందరో ఉన్నారు. కలియుగంలో ప్రజలు అందరూ గుళ్ళు చుట్టూ తిరిగే వాళ్లే కానీ అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాల సందర్శన చేయటానికి వాళ్ళు ఇష్టపడరు. ఈశ్వరుని యందు భేదాన్ని చూస్తారు. ఇంద్రియముల చేత ఏ సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్ల. అది నీ మనుష్య జన్మను పాటు చేయటానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే కలియుగంలో ఏ యుగంలోనూ నీ శ్వాసను గట్టిగా పట్టుకోవటం నేర్చుకో. ధ్యానం చేయటం విడిచిపెట్టకు. నీ దారి శ్వాసదారి కావాలి. శ్వాసదారియే నా దగ్గరికి నిన్ను తీసుకొస్తుంది. నువ్వు చేసే ప్రతి శ్వాస క్రియలోనూ నేను ఉంటాను, ఉన్నాను కూడా. ఇలా విశ్వాసంతో ఉండు. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండు. ఎవరు ధర్మాన్ని వదిలిపెడతారో వాళ్ళకి సుఖశాంతులు కూడా ఉండవు అని చెప్పి శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఈ సందేశాన్ని ఇస్తాడు. కృష్ణుడు చెప్పిన ఆఖరి సందేశం. కలియుగము ప్రవేశించ ముందు, శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించే ముందు ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు తన స్నేహితుడితో చెప్తాడు. జై శ్రీకృష్ణ. ఇంకోసారి ఇంకో కథ విందాం.